హాయ్ అండి, ఈరోజు Mirchi Bajji ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా. ముందుగా నేను ఇక్కడ మిర్చి బజ్జీని మంచిగా వాష్ చేసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే పావు టీ స్పూన్ వాము తీసుకొని వాముని ఇలా చేత్తోటి క్రష్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా వేయడం వల్ల బజ్జీలకి మంచి టేస్ట్తో పాటు జీర్ణశక్తి మంచిగా ఉంటుందండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగువైనంత సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సోడా వేసుకొని ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేత్తోటి పిండిని కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బజ్జీలు వస్తాయండి. చూడండి, ఇలా చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే బజ్జీలు అనేటివి గుల్లగా బాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిలో మిరపకాయలను ముంచి వీటిని ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిరపకాయ బజ్జీకి పిండిని ఇలా పట్టించి బౌల్ ఎడ్జెస్కి ఇలా అన్నారంటే ఒక సైడు తెరప వచ్చి మిరపకాయ అనేది లోపల వరకు వేగుతుందండి. ఇప్పుడు ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడు కూడా వేయించుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా బజ్జీలను కూడా తీసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా కారం కారంగా తినాలనుకున్నప్పుడు ఐదు నిమిషాల్లో ఈజీగా ఇలా Mirchi Bajji చేసేసుకోండి. Thank you everyone.